నమస్తే అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను Jyothi Chinna మాట్లాడుతున్నాను. శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. హరిహరులిద్దరికీ ప్రీతిపాత్రమైన ఈ కార్తీక మాసంలో కార్తీక పురాణం వింటూ ఉన్నాం కదండి. అందులో భాగంగా ఈరోజు మనం 18వ అధ్యాయం తెలుసుకుందాం. పుణ్యపురుషుడైన ఆ వ్యక్తి ఇంకా కొన్ని ప్రశ్నలు అడిగాడు మునీశ్వరుల్ని. ఎటువంటి సమాధానాలు ఇచ్చారు? విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపంలో భూలోకానికి ఎందుకు విచ్చేశారు అనేది ఈ అధ్యాయంలో తెలుసుకుందాం. తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కార్తీక పురాణం 18వ అధ్యాయం. ఆ అద్భుత పురుషుడు, మునీశ్వర, నేను అనుగ్రహింపబడి తిని, నీ దర్శనము యొక్క అనుగ్రహము వల్ల జ్ఞానవంతుడనైతిని. ఓ మునీశ్వర్య, నాకు నీవే తండ్రివి, నీవే సోదరుడువు, నీవే గురుడవు, నేనే నీకు శిష్యుణ్ణు. దరిద్రుడనైనా ముద్దుగానున్న నాకిప్పుడు నీవుగా గతి ఎవ్వరు? పాపాత్ముడనైనా నేనెక్కడా? ఇట్టి సద్గతి ఎక్కడా? పాపములకు స్థానమైన నేనెక్కడా? పుణ్యమైన కార్తీక మాసం ఎక్కడా? ఈ మునీశ్వరులెక్కడా? ఈ విష్ణు సన్నిధి ఎక్కడా? ప్రారబ్ధ సుకృతమున్న ఎడల తప్పక ఇట్లు ఫలించును కదా. నాకేదో పూర్వపుణ్యమున్నది, దానిచే ఇది లభించెను. అయ్యా, నా యందు దయుంచి బాగా తెలియచెప్పుము. మనుష్యులు విధిగా కర్మలెట్లు చేయుదురు? ఆ కర్మలకు ఫలితమెట్లు కలుగును? వాటి ఉపదేశమెట్లు చేయుటకు ముఖ్య కాలమేది? కర్మలేవి? ఏమి కోరిక చేయవలెను? ఈ విషయమంతయు వినగోరితిని గనుక చెప్పుము. నీ వాక్కు అను వజ్రాయుధము చేత నా పాప పర్వతములు కూలినవి. నేను అడుగగా అంగరీసుడు పలికెను. ఓయి, నీవడిగిన ప్రశ్న చాలా బాగున్నది. లోకహితము కొరకు నీవడిగితివి కనుక నీవడిగిన ప్రశ్నకు సమాధానం చెప్పెదను, వినుము. అనిత్యమైన దేహమును ఆశ్రయించి ఇంద్రియకాముడై ఆత్మను మరిచి దేహములను ఆత్మయని తలచకూడదు. ఆత్మకెప్పుడునూ సుఖదుఖాది ద్వంద్వములు లేవు. అవి దేహాది ధర్మములైనవి కాబట్టి ఆత్మ విషయక సందేహవంతుడు తప్పక కర్మను చేయవలెను. దానితో చిత్తశుద్ధి కలిగి తద్వారా జ్ఞానమును పొంది దానిచేత ఆత్మను యథార్థముగా తెలుసుకొనవలెను. దేహధారి అయిన వాడు తనకు విధించబడిన స్నానాది సర్వకర్మలను భక్తితో విధిగా చేయవలెను. అట్టి వేదోక్త కర్మ చేసిన అది ఫలించి ఆత్మప్రకాశము కలుగచేయును. వర్ణాశ్రమ విభాగమును విడువక తనకు ఏ కర్మ చెప్పబడినదో విచారించి తెలుసుకొని తరువాత చేయవలెను.
స్నానము చేయక చేయు కర్మ ఏనుగు భక్షించిన వెలగపండు వలె నిష్ఫలమగును. బ్రాహ్మణులకు ప్రాతస్నానము వేదోక్తమైనది. నిరంతరము ప్రాతస్నానమాచరించలేనివాడు తులా సంక్రాంతి యందు, కార్తీక మాసమందును, మకర మాసమందు, మేష వైశాఖమందును స్నానము చేయవలెను. ఈ 3 మాసములందును ప్రాతకాలమందు స్నానము చేయువాడు వైకుంఠమునకు పోవును మరియు వానికి ఉత్తమ గతి కలుగును. చాతుర్మాస్యాది పుణ్యకాలమందును చంద్ర సూర్యగ్రహణములందును స్నానము ముఖ్యము. ఇందు గ్రహణములందు గ్రహణకాలమందే స్నానము ముఖ్యము. బ్రాహ్మణులకు ప్రాముఖ్యమైనది స్నానము, సంధ్యాజపము, హోమము, సూర్య నమస్కారము తప్పక చేయదగినవి. స్నానమాచరించిన వాడు రౌరవ నరకమందు యాతనలను పొంది తుదకు కర్మభ్రష్టుడిగా జన్మించవచ్చును. కాబట్టి పూర్వపుణ్యము కార్తీక మాసము. ఈ కార్తీకము ధర్మార్థకామ మోక్షములన్నిచ్చు. ఈ కార్తీకముతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదు, బ్రాహ్మణునితో సమానమైన కులము లేదు, భార్యతో సమానమైన సుఖము లేదు, ధర్మముతో సమానమైన మిత్రుడు లేడు, నేత్రములతో సమానమైన జ్యోతిష్యుడు లేదు, కేశవునితో సమానమైన దేవుడు లేడు, కార్తీక మాసంతో సమానమైన మాసము లేదు. కర్మస్వరూపమును తెలుసుకుని కార్తీక మాసమందు ధర్మములను చేయువాడు కోటి యజ్ఞల ఫలములు పొంది వైకుంఠమందుండును అని పలికెను. అప్పుడు ఆ అద్భుత పురుషుడు, అయ్యా, చాతుర్మాస్య వ్రతముని పూర్వము చెప్పియున్నారు. అది పూర్వము ఎవని చేత చేయబడినది? ఆ వ్రత విధి ఎట్లు? ఆ వ్రతమునకు ఫలమేమి? దానిని చేయువాడు పొందెడు ఫలమేమి? ఆచరించు
మనుష్యుడు ఏ లోకమునకు పోవును? ఈ విషయమంతయు సవిస్తారముగా చెప్పుము అని అడిగాడు. అంగీరసుడిట్లు పలికెను, ఓయి, నీవు ఈ మనుష్యులకు బంధువవు. నీ ప్రశ్నలన్నీయు
లోకోపకారముగా ఉన్నవి. సమాధానమును చెప్పెదను, సావధానుడవై వినుము. విష్ణుమూర్తి లక్ష్మితో కూడా ఆషాఢ శుక్ల దశమి దినమున పాలసముద్రమందు నిద్రయను వంకతో శయనించును. తిరిగి కార్తీక శుక్ల ద్వాదశి రోజున లేచును. ఇది చాతుర్మాస్యము అనగా 4 మాసములు చేయు వ్రతము. ఈ 4 మాసములు విష్ణుమూర్తికి నిద్రాసుఖమును ఇచ్చునవని అనగా హరి 8 మాసములు మెలకువతో నుండి 4 మాసములు విశ్రాంతికై నిద్రించును. విష్ణువునకు నిద్ర సుఖమిచ్చినది కనుక ఇది పుణ్యకాలము. ఈ పుణ్యకాలమందు హరి ధ్యానించువాడు విష్ణులోకమును పొందును. ఈ 4 మాసములలో చేసిన పుణ్యకార్యములు అనంతములగును. దీనికి కారణమును చెప్పెదను వినుము. ఈ విషయమందు నారదునకు హరి చెప్పిన ఒక కథ ఉన్నది. పూర్వము కృతయుగమందు వైకుంఠలోకంబున హరి లక్ష్మితో కూడా సింహాసనమందు కూర్చుండి సురకిన్నెర ఖేచరోరగణముల చేతను స్వగణభృత్యుల చేతను సేవింపబడుచుండెను. హరి ఇట్లుండగా భగవద్భక్తుడైన నారదమునిని కోటి సూర్యకాంతి గల వైకుంఠలోకమునకు నారదముని వచ్చి సింహాసనుడైన నాలుగు భుజములు కలిగి పద్మరేకుల వంటి నేత్రములు ప్రకాశించడి విష్ణుమూర్తిని చూచి అమితానందయుక్తుడై నారదుడు విష్ణుమూర్తి యొక్క పాదములకు మ్రొక్కెను. హరియు నారదుని చూచి నవ్వుచూ తెలియని వాని వలె, ఓ నారదా, నీవు సంచరించు స్థలములందు సర్వత్రా కుశలమా? ఋషుల ధర్మములు బాగుగానున్నవా? ఉపద్రవములు లేకున్నవా? మనుష్యులు వారి వారి ధర్మములందున్నారా? ఈ విషయమంతయు ఏ సభలో చెప్పుము అని పలికెను. నారదుడు ఆ మాటలు విని ఆనందించి నవ్వుచు హరితో ఇట్లనెను, ఓ స్వామి, నేను భూమిని అంతయు తిరిగిచూ ఉన్నాను. వేదత్రయమందు చెప్పబడిన కర్మ మార్గము విడువబడినది. కొందరు మునీశ్వరులు గ్రామ్య సుఖలోరులైరి, తమ తమ కర్మలను యావత్తూ విడిచియుంటిరి. వారి దేనిచేత ముక్తులగుదురో నాకు తెలియకున్నది. కొందరు తినకూడని వస్తువులు తినుచున్నారు, కొందరు వ్రతములు విడిచినారు, కొందరు ఆచారవంతులుగా ఉన్నారు, కొందరు అహంకారవర్జితులుగానున్నారు, కొందరు మంచి మార్గవర్తనులుగా ఉన్నారు, కొందరు నింద చేయువారుగానున్నారు. కాబట్టి ఓ దేవా, ఏదైనా ఒక ఉపాయము చేత శిక్షించి ఈ ఋషీశ్వరులను రక్షించుము. నారదుని మాట విని భక్తవత్సలుడు సమస్తలోక పాలకుడును అయిన హరి లక్ష్మితో సహా గరుత్మంతుణ్ణి అధిష్ఠించి భూలోకమునకు వచ్చెను. విష్ణుమూర్తి వృద్ధ బ్రాహ్మణ రూపధారి అయి వేల సంఖ్య గల బ్రాహ్మణులున్న స్థలమునకు వచ్చిరి. సర్వప్రాణి హృదయగతుడైనప్పటికీ మాయానాటకధారి అయి పుణ్యక్షేత్రములందును తీర్థములందును పర్వతములందును అరణ్యములందును ఆశ్రమములందును సమస్త భూమి యందును తిరుగుచుండెను. ఇట్లు సంచరించుచున్న విష్ణుమూర్తిని చూచి కొందరు భక్తితో అతిథి సత్కారములను చేసిరి, కొందరు నవ్విరి, కొందరు నమస్కారములు చేయిరి, కొందరు అభిమానవంతులైరి, కొందరు గర్వంతో ఉండిరి, కొందరు కామాంధులై ఉండిరి, కొందరు ఆయా క్రియాకలాపములను మానిరి, కొందరు ఏకవ్రత పారాయణులై ఉండిరి, కొందరు నిషిద్ధ దినములందు అన్నమును తినువారిగా నుండిరి, కొందరు తినకూడని వస్తువులు తినుచుండిరి, కొందరు అపచారవంతులుగా నుండిరి, కొందరు ఆత్మచింతనే చేయుచుండిరి. బ్రాహ్మణ రూపధారి అయిన భగవంతుడు అట్టి వారిని మంచి మార్గమునకు తెచ్చు ఉపాయమును ఆలోచించుచు నైమిషారణ్యమునందున్న ముని బృందముల సన్నిధికి వచ్చెను. వచ్చి బ్రాహ్మణ రూపమును వదిలి పూర్వము వలె గరుడారుడై కౌస్తుభ శంఖ చక్రమును ధరించి లక్ష్మితోనూ స్వభక్తులతోనూ కూడి ప్రకాశించుచుండెను. అచ్చట నుండి జ్ఞానసిద్ధులు మొదలైన మునులు వైకుంఠము నుండి తమ
ఆశ్రమమునకు వచ్చి నట్టివారును అవిస పువ్వులతో సమానమైన కాంతి గలవాడను, మెరుపు వంటి వస్త్రము గలవాడను, కోటి సూర్య ప్రభాస సమానుడైన మకర కుండల విరాజితుడను, అనేక రత్నగ్రథిత కిరీట ప్రకాశమానుడును, అనేక సూర్యకాంతివంతుడను, మనోవాచమగోచరుడును, దేవతాపతియును, స్వయంభువును, ప్రసన్నుడును, అధిపతియును, ఆఢ్యుడైన విష్ణుమూర్తిని చూచి ఆశ్చర్యముంది ఆనందించి శిష్య సూతాది పరివారంతో హరి సన్నిధికి వచ్చిరి. వచ్చి హరిపాదములకు నమస్కారం చేసి నిలిచి అంజలిబద్ధులై హరిని స్తుతించిరి. ఇతి శ్రీ స్కాంద పురాణే కార్తీక మహత్యే అష్టాదశాధ్యాయ సమాప్తః. విన్నారు కదండి, భగవంతుడు మనకంటూ కొన్ని కర్మలు ఎలా చేయాలో అనేది ముందే నిర్దేశించి ఉంది. కానీ మనం ఆచరించినప్పుడు భగవంతుడు ఇలా ఏదో ఒక రూపంలో వచ్చి మనల్ని సన్మార్గంలో నడిపించడానికి ప్రయత్నిస్తారు అనడానికి ఈ కథే కదా ఉదాహరణ. తప్పకుండా అందరూ మన మంచి కర్మలను ఆచరించగలిగేలా ప్రయత్నిద్దాం, మన వంతు కృషి చేద్దాం. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. Thanks for watching.